నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో జాలీ LLB 3 మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాగైతే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. స్టార్టింగ్లోనే ఏదో జాగ్ ఉంటుంది, జాగ్ కోసం పోలీస్ వాళ్ళు ఊర్లలోకి వెళ్ళి కొట్లాడుతుంటారు, ఏదో ఒకటి జరుగుతుంటుంది. దాని తర్వాత మన అక్షయ్ కుమార్ గారిది ఇంట్రడక్షన్ వస్తుంది. అక్కడ నాకు ఒకటి డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ చూపించే దానికి ట్రైలర్లో చూసినప్పటికీ చూసుకుంటే అందరూ వెళ్ళండి వెళ్ళండి అనేసి అంటే, సో ఇక్కడ ఇంకొక జాలీ కూడా ఉంటుంది, జాలీ వన్ అంటే సెకండ్ జాలీ అక్షయ్ కుమార్ కూడా ఉంటారు. ఇతని వైఫ్ సంబంధించిన స్ట్రగుల్స్ అవన్నీ కూడా చూపిస్తారు. సో దీంట్లో పెద్ద బిస్కెట్ ఏందో నేను లాస్ట్లో చెప్తాను. సో ఇంకొక జాలీ కూడా ఉంటాడు. ఈ జాలీకి అక్షయ్ కుమార్ జాలీకి ఇతని అర్షద్ ఉన్నాడు కదా, అతనికి అక్షయ్ కుమార్కి ఇద్దరు కూడా జాలీలే. సో ఇతని క్లయింట్స్ ఇతని క్లయింట్స్ జాలీ జాలీ అని మిక్సింగ్ అయిపోతాం. ఇతని క్లయింట్స్ ఇతని కోసం, ఇతని క్లయింట్స్ ఇతనికి రావడం వల్ల కొన్ని ఇష్యూస్ అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. నా క్లయింట్ ఎట్లా తీసుకుంటాను గొడవలు వస్తాయి అన్నమాట అవి. సో వీళ్ళది జరిగే కొట్లాటల మధ్యలో మన అది శుభాన్ శుక్లా అనుకుంటా అతనిది ట్విస్ట్ జడ్జి లాగా ఉంటాడు, అతని కామెడీ అండ్ ఆ జాగాలు ఎట్లా కబ్జా చేసుకుర్రా, ఆ పర్సన్ పొలిటీషియన్ ఎవరైతున్నారో అతని ఏంది రోలు అనే దాని మీద కొంచెం హైప్ అయితే ఇచ్చారు. కమింగ్ టు పెద్ద ట్విస్ట్ ఏం తెలుసా, దీంట్లో ఎంతమందిలో కూడా ఇంతమంది యాక్టర్స్ ఉన్నారు కదా, ఇంతమంది యాక్టర్స్లో ఒక్కరు కూడా బొట్టు పెట్టుకోరు. అదే అక్షయ్ కుమార్ గారు బొట్టు పెట్టుకుంటారు. ఇక్కడ పెద్ద ట్విస్ట్ చూడండి, అక్షయ్ కుమార్ బొట్టు పెట్టుకుంటారు. అండ్ అక్షయ్ కుమార్ క్యారెక్టర్ ఎట్లా చూపిస్తారంటే అక్షయ్ కుమారే తప్పు చేస్తుండు, పైసలకి లంచగొట్టాయండు, అంటే పైసలు తీసుకొని తప్పుడు పనులు చేస్తున్నట్టు అండ్ ఇది చేతికి కంకణం కట్టుకున్నట్టు ఇవన్నీ కూడా చూపిస్తారు అన్నమాట. ఇతనే తప్పు చేస్తున్నట్టు అన్నట్టు చూపిస్తారు అన్నమాట. ఆబ్వియస్గా ప్రీవియస్ మూవీలో అలానే చూపించారు, కానీ దీంట్లో అరే బొట్టు పెట్టుకుని అందరినీ బొట్టు పెట్టుకుని చూపించచ్చు కదా, స్పెసిఫిక్గా ఒక క్యారెక్టర్కి మెన్షన్ చేస్తారు, ఇతనే తప్పు చేస్తున్నట్టు చూపిస్తారు, అతనికి ఇతనికి ఫస్ట్ జాలికి సెకండ్ జాలికి గొడవలు వచ్చినట్టు చూపిస్తారు అన్నమాట. సో ట్రైలర్ ప్రకారంగా అయితే నాకు ఇది ఇబ్బందికరంగా ఉంది. సో ఇది నాకు మైనస్ అనిపించింది అనమాట. సో స్పెసిఫిక్గా ఒక్కరినే పర్సన్ని బొట్టు పెట్టినట్టు చూపించి మిగతా వాళ్ళందరూ కూడా బొట్టు లేకుండా ఆఫీస్ బొట్టు లేకుండా ఎవరు ఉండలేరు ఈ మధ్య. సో అది కొంచెం మిస్లీడింగ్ లాగా అనిపించింది నా పాయింట్. మిగతా చూసుకుంటే మాత్రమే మిగతా అంతా కూడా బాగుంది, బీజిఎం కానీ డైలాగ్స్ కానీ టైమింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. అది పక్క పెట్టేస్తే మాత్రం ఇది ఒకటి కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది అనమాట. థియేటర్లో చూడాలా. సో ఈ మధ్యకాలంలో బాలీవుడ్ చేంజ్ కావాలా భయ్. సో తప్పు చేసడానికి బొట్టు పెట్టడం అది కాకుండా ఎవరు తప్పు చేస్తే తప్పు చేసినట్టు చూపించాలి, కానీ పర్టికులర్ అది నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అది పక్క పెట్టేస్తే పోయి ఆబ్వియస్గా మనకు తెలిసిందే జాలీ LLB series అవుతుంది పోయి కొంచెం కోర్టు కచేరీలు కొంచెం కామెడీ మిక్స్డ్ ఉంటుంది. సో దీంట్లో అట్లానే ఉంటుందా లేకపోతే ఇంకేమైనా చూపిస్తారా అనేది మాత్రం చూడాలి. ఎప్పుడు వస్తుంది 19 సెప్టెంబర్ రోజున ఈ మూవీ అయితే థియేటర్లకు వస్తుంది అన్నమాట. దానికి సంబంధించిన కుదిరితే పబ్లిక్ టాక్ అయితే కష్టం భయ్, నా రివ్యూ అయితే కుదిరితే తీసుకొస్తాం, పబ్లిక్ టాక్ చూడాలి, రేర్ సిచ్యువేషన్స్లో దొరుకుతుంది. అంతే భయ్, ఈ ట్రైలర్కి సంబంధించిన రివ్యూ నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.